ఐదు వందల మంది యువకులు వైసీపీలో నేడు చేరుతున్నారు అంటే ఐదు వేల కుటుంబాలు వైసీపీలో చేరినట్లని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో మండల వైసీపీ కన్వీనర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఐదు వందల మంది యువకులు వైసీపీలో చేరిన సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం సెంటర్ నుంచి ముత్తుకూరు బస్టాండ్ సెంటర్ వరకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాదయాత్రగా ర్యాలీ చేసుకుంటూ సభా వేదిక వద్దకు వచ్చారు. అనంతరం పార్టీలో చేరుతున్న యువకులకు మంత్రి కాకాని వైసీపీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడుతూ, ఒక వ్యక్తి వైసీపీ పార్టీ ఏర్పాటు చేసి ఢిల్లీ స్థాయిలో ఉన్న జాతీయ పార్టీ నాయకులను ఎదిరించి నేడు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో సుపరిపాలన అందజేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల అభివృద్ధిని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షిస్తున్నారు కాబట్టి ఏ ప్రాంతానికి వెళ్లినా ఇదే విధంగా వైసీపీని ఆదరించి వెన్నుదన్నున నిలుస్తున్నారని కాకాని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రావణ్ అట్టే ఉండండి.
కలిసాము. ఆయన ఫిష్ మార్కెట్.
వెంట్రుకలు తెల్లబడాలి. మనిషి బాగా వయసు వచ్చి రాజకీయ పరిపక్వత వస్తేనే ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలడనేటువంటి ఆనవాయితీని తిరగరాసి ప్యాంటు షర్టు వేసుకునేటువంటి యువకుడు కూడా చిన్న వయసులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలడు అని నిరూపించినటువంటి యువకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ వ్యక్తి. ఒక వ్యక్తి ఈ దేశంలో సోనియా గాంధీని, ఇందిరాగాంధీ కుటుంబాన్ని, నెహ్రూ కుటుంబాన్ని ఎదిరించి నిలవాలి అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు హేమా హేమీలు కూడా, తల పండినటువంటి నాయకులు కూడా వాళ్ళకి భయపడి ఈ నాలుగు రోజులు గడిచిపోయిన తర్వాత ఏదన్నా ఆలోచన చేద్దామనేటువంటి పరిస్థితులు ఉండేవి తప్ప వాళ్ళని ఎదుర్కొని పోరాడాలనేటువంటి లక్ష్యం కరువైనటువంటి రోజుల్లో ఢిల్లీ పీఠాన్ని ఢీకొని తన సత్తా నిరూపించి ఈ రాష్ట్రానికి తన స్వయం కృషితో, ప్రతిభతో, ఈరోజు జనబలంతో ముఖ్యమంత్రి అయినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే సోదరుడు విష్ణు నా దగ్గరకు వచ్చి ఒక ఐదు వందల మంది యువకులు ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారు అంటే నేను విష్ణుతో చెప్పా, ఐదు వందల కుటుంబాలు, ఐదు వందల మంది పిల్లలు, యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఈ మండలంలో ఐదు వేల కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకే రోజు చేరినట్టు లెక్క అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కష్టపడి పని చేయడంలో కానీ, తిరగడంలో కానీ, అరవడంలో కానీ, కేరింతల్లో కానీ, నాలుగు ఓట్లు తీసుకొచ్చి వేయించడంలో కానీ, తపన పడడంలో కానీ యువతకున్నటువంటి ఆసక్తి, ఆ తపన వయసు మరిగే కొద్దీ కాస్త కాస్త సన్నగిలేటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఓటు వచ్చినటువంటి వాళ్ళు, యువకులందరినీ సమీకరించేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే